ఆనంద నిలయం అని కాంతారావు గారు తీసినటువంటి ఒక సినిమాని ఉదయం చూశాను. ఈ సినిమా గురించి చాలాసార్లు మాట్లాడుకోవాలి, దాని గురించి చెప్పాలి అనుకున్నప్పుడు కొన్ని ఇరవై ముప్పై సినిమాల గురించి ఒక వీడియో చేసినప్పుడు ఆ సందర్భంలో చెప్పా. అంటే పాత తెలుగు సినిమాలని కాస్త అటు ఇటు మార్చి మన తెలుగు సినిమా దర్శకులు ఎలా హిట్ కొట్టారు అనేది. ఈ సినిమాలోని క్లైమాక్స్లో మనకి సురభి సూర్యకుమారి అనుకుంటా పేరు, మరి బాలకుమారి నాకు సరిగా గుర్తులేదు. ఆమె మన రాజనాల కాళేశ్వరరావు గారు వీరు పండించినటువంటి హాస్యపు ఎపిసోడ్లు అలానే దించేసేసి మనకి వినోదం సినిమాలో ప్రకాష్ రాజ్ ఒక పని మనిషిని తాను పెళ్లి చేసుకోవడానికి వచ్చిన యువతిగా భ్రమించి ఆమెను పెళ్లి చేసేసుకుని ఎలా వెళ్తారు, ఎలా నవ్వులు పంచారు అనేది వినోదం సినిమాను చూసిన వాళ్ళకి గుర్తుండి ఉంటుంది. దానికి అసలు మాతృక ఇదే ఆనంద నిలయం. ఆనంద నిలయం గురించి చెప్పుకోవాలంటే కాంతారావు గారు హీరో, కృష్ణకుమారి గారి హీరోయిన్. నాకు తెలిసి ఇది బాగా హిట్ పేర్ అయ్యి ఉండవచ్చు అప్పట్లో. అలానే చలం గారు, వాణిశ్రీ, రేలంగి, రాజనాల, రమణారెడ్డి, సూర్యకాంతం గారు. సూర్యకాంతం గారి పాత్ర గురించి స్పెషల్గా చెప్పాలి. అలానే మనకి హేమలత గారు, వీళ్ళందరూ తారాగణం కాగా ఇద్దరు అంటే ఒక ధనవంతుడైనటువంటి పాపిష్టి తండ్రి కడుపున పుట్టిన ఇద్దరు కాంతారావు గారు, వాణిశ్రీ గారు తాము ప్రేమించిన వారి కోసం అని చెప్పేసి తండ్రిని ఎదిరిస్తారు. ఆ క్రమంలో జరిగిన సంఘటనలు, తన పిసినారితనం, తన పాపిష్టితనంతో రేలంగి గారు ఇచ్చిన డబ్బు కొద్దిగా అయితే దాని మీద వడ్డీల రూపంలో ఎక్కువగా వసూలు చేసి అవతల వాళ్ళ ఇల్లు పొలాలు అన్నీ తాకట్టు పెట్టుకొని చివరికి వాళ్ళు నాశనం అయ్యేటట్టు చేస్తారు. అలాంటి రేలంగి గారి కొడుకుగా కాంతారావు గారు, కూతురుగా వాణిశ్రీ, వీరిద్దరూ ప్రేమించేది ఎవరినయ్యా అంటే ఒక డాక్టర్ అయినటువంటి చలం గారిని వాణిశ్రీ ప్రేమిస్తే, ఒక యువతి తండ్రి తండ్రిని కోల్పోయిన యువతి అయినటువంటి కృష్ణకుమారి గారిని కాంతారావు గారు ప్రేమిస్తారు. ఈ మధ్యలో ఒక లలిత గీతాలు, యుగళ గీతాలు చక్కగా ఉంటాయి. దీనికి దాశరథి గారు, కేజీఆర్కే శర్మ గారు, సినారే గారు వీళ్ళు పాటలు రాయగా మాటలు వచ్చేసి మనకి భమిడిపాటి వారిదైని వీళ్ళు అనుసరించారు చిత్రానువాదం కింద తీసుకొని.
దీనికి బిఎస్ నారాయణ గారు దర్శకత్వం వహించారు. ఈయన తెలుగు చలనచిత్రముకు సంబంధించి మొట్టమొదటి ప్రాంతీయ చిత్రాలు, అలానే ఉత్తమ నటి పురస్కారాలు దక్కింపజేసిన ఘనత ఈయనకే దక్కుతుందంటారు. ఈ సినిమాకు సంబంధించిన ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఏ కోదండరామిరెడ్డి గారు ఈ సినిమాకు అసిస్టెంట్గా పనిచేశారని చెప్తారు. ఇది పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున వచ్చింది. ఈ సినిమాలోనే ఒక అత్యద్భుతమైన సన్నివేశం ఉంటుంది. సాధారణంగా చూసినప్పుడు అది సాధారణంగానే ఉంటుంది, కానీ అందులోని స్ఫూర్తి కనుక తీసుకుంటే మీకు అర్థమవుతుంది. అది ఈ సి
నీతికి నిజాయితీకి మించిన విషయం ఉంది ఇందులో. ఏమిటంటావా? డబ్బు. డబ్బు అనేసరికి తండ్రి అయినా ఒకటే, కొడుకైనా ఒకటే. ఎంత డబ్బున్న వాడికైనా డబ్బంటే చేదు కాదమ్మా. డబ్బును ఆశయాలను ఒక త్రాసులో పెట్టి చూస్తే ఎగిరిపోతాయి ఆశయాలు. తిండిని పెట్టేది డబ్బు, ప్రతిష్టనిచ్చేది డబ్బు, పరపతినిచ్చేది డబ్బు, భగవంతుడైనా కొంటానంటుంది డబ్బు. ఆశయాలదేముందమ్మా, నోటి మాటలు. సాగితే హీరో, ఆగితే జీరో.
విన్నారు కదా ఈ డైలాగ్. రమణారెడ్డి గారు కృష్ణకుమారి హేమలత గారికి చెప్తారు. ఇది తన తండ్రి కృష్ణకుమారి గారి ఇంటిని వశం చేసుకోవడానికి వేలంపాట వేయటానికి ప్రయత్నిస్తున్నారు అని తెలిసినప్పుడు కాంతారావు గారు ఆయనతో విభేదిస్తారు. పైగా తన దగ్గర ఇల్లు తాకట్టు పెట్టినటువంటి హేమలత గారి కూతుర్ని ప్రేమించాడు, ఆమెతోనే తిరుగుతున్నాడు అని తెలిసి ఆగ్రహోదగ్రుడైపోయినటువంటి రేలంగి గారు ఆయన ఇంట్లోంచి కూడా బయటకు నెడతారు. ఆయన వెళ్ళిపోతారు వాస్తవానికి. ఈ క్రమంలో జరిగే సంభాషణలు అన్నమాట ఇవి. ఇక్కడ తండ్రి చెప్పిన పెళ్లి సంబంధమే చేసుకుంటానని కాంతారావు గారు ఒప్పుకున్నట్టు కలరింగ్ ఇప్పిస్తారు రమణారెడ్డి చేత. రమణారెడ్డి గారు అది చేసి ఇది చేసి ఆ ఇంటిని ఈ ఇంటిని నాశనం చేసేసి తనకు కావాల్సిన విధంగా బతకాలనుకున్నప్పుడు ఇక్కడ ఈ డైలాగ్ వస్తుందన్నమాట. అదేమిటి మంచితనం ప్రేమకి ఇదేనా ప్రతిఫలం అని కృష్ణకుమారి గారు బాధపడుతుంటే, వాటన్నిటిని మించింది ఒకటి ఉంది, నీతి నిజాయితీకి మించింది, అది డబ్బు. ఆ డబ్బు కోసం ఏమైనా చేస్తారు, ఏమైనా మాట్లాడతారు. అది డబ్బు ఉంటేనే హీరో, లేకపోతే జీరో. డబ్బు ఉంటే చాలు ప్రమాణాలన్నీ గాలికి ఎగిరిపోతాయంటూ కటువైన సత్యాన్ని చెప్తారనమాట. నాకు చాలా బాగా నచ్చింది అది, అందుకనే ఇక్కడ పోస్ట్ చేశాను. ఈ సీన్ కొనసాగింపుగా కృష్ణకుమారి కూడా బాధాతప్త హృదయంతో కొన్ని డైలాగులు చెప్తారు. ఈ దేవుడికి ఏం తెలుసు అంటే సహజం కదా, మనుషులకు కష్టాలు వచ్చినాయి అంటే ముందు దేవుడి మీద పడతారు, తీరలేదంటే దేవుడిని నిందిస్తారు. ఆ కష్టాన్ని దాటేసిన తర్వాత, అంటే జరగాల్సిన నష్టం జరిగిపోయిన తర్వాత కొన్ని రోజులకి తిరిగి మామూలే, మళ్ళీ భక్తి, పూజలు, దేవుడు. అంటే ఒక సాధారణ, ఇప్పుడు నిజంగా ఆ సినిమానే కనుక నిజ జీవితంలో జరిగిందనుకోండి, ఒక మగదిక్కులేని సంసారం, ఒక యువకుడు ప్రేమించి పెళ్లి చేసుకుంటానంటాం, తండ్రి ఒప్పుకోకపోతే అతను దేశాలు బట్టి వెళ్ళిపోవటము తన ఉపాధి కోసం. ఈలోపు మరి నిలువ నీడలేనటువంటి వాళ్ళిద్దరు ఏం చేయాలి? అప్పటికి ఆ ఇంటి తాలూకు తాకట్టు రుణం పోగా, అంటే వడ్డీ రూపంలో పీడిస్తున్న సంగతి అందరికీ తెలిసినా కూడా నోరెత్తరు వీళ్ళు. ఈ కావాల్సిన డబ్బు కట్టుకోగా మిగిలింది ఎంత ఉంటుంది అంటే ఒక వెయ్యి రూపాయలు, పదహారు వందలు అంటే ఇంకొక వెయ్యి రూపాయలు ఇప్పిస్తే అని దీనంగా బతిలాడుకోనడం అనేది మనకి పేదవాళ్ళకి పేదవాళ్ళ మానసిక స్థితి, వారి బేలతనానికి నిదర్శనం. ఈ సినిమాలో చివరికి సుఖాంతంగా ముగిసినా కూడా మనకి అప్పట్లో సినిమాలు, పైగా పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి అంటే మన సూపర్ స్టార్ కృష్ణ గారు చెలరేగుతున్నారు. ఆ సమయంలో వచ్చిన సినిమా ఇది. అందుకే బహుశా ఇలాంటి సినిమాల తర్వాత కాంతారావు గారు ఇక హీరోగా చేయటం అనేది తగ్గిపోయి ఉండొచ్చు. బహుశా ఈ సినిమా సొంతంగా కూడా ఆయన నిర్మించి ఉండొచ్చు. సినిమాలు మాత్రమే తీస్తూ సినిమాల్లోనే నటించే వారికి అది తప్పితే వేరే యావగేషణం వ్యాపారం చేయటం రాదు అని ఎందుకంటారంటే ఇందుకే. వారు తీసే సినిమాలే వాళ్ళ వ్యాపారం. ఒక మంచి సినిమాలు అంటే బ్లాక్ అండ్ వైట్లో వచ్చినటువంటి కాలంలోని సినిమాలు ఎక్కువ ఒక నీతిని, ఎంతో కొంత ప్రబోధాన్ని తెలిపేటట్టు ఉంటాయి. ఈ సినిమాలో కూడా ఎంత అవతల వ్యక్తి తమల్ని మోసం చేశారన్నా లేదంటే సాయం చేయలేదు అనుకున్నా కూడా ఆ తర్వాత మంచిగా ప్రవర్తించే పాత్రలు. ఇది ఈ శ్రీనిలయం గురించినటువంటి సినిమా. ఇలానే మనకి ధర్మదాత అనే ఒకటి సినిమా వస్తుంది. నాగేశ్వరరావు గారి డ్యూయల్ రోలు, కాంచన హీరోయిన్. అందులో కూడా ఒక తండ్రి అత్యంత కష్టాలు పడుతూ తన బిడ్డలను చదివిస్తూ చివరికి తాను అనుకున్న లక్ష్యం చేరతాడు. ఏంటయ్యా అంటే శ్రీనిలయాన్ని సొంతం చేసుకోవటం. ఆ శ్రీనిలయం ఏమిటి అంటే వారు గతంలో ఉన్నప్పుడు ఆ శ్రీనిలయం అనే దాంట్లో జమీందారులుగా బతికి ఆ తర్వాత అప్పుల పాలై చేసిన మోసాలకి ఇలా ఒక బిడ్డల కోసం, వారి భవిష్యత్తు కోసం అత్యంత కఠినమైన నిర్ణయాలను పెట్టుకొని, నియమాలను పెట్టుకొని వాటికి అనువుగా జీవించిన ధర్మదాత పెద్దయ్య అన్నారు. ఇదే సినిమాని తర్వాత మనకి బడ్జెట్ పద్మనాభం అని చెప్పి వచ్చింది, జగపతి బాబు రమ్యకృష్ణది. అది వాస్తవానికి ప్రభు అని హీరో ఉన్నారు కదా, ఒకప్పటి హీరో, ఆయన తీసిన సినిమానే రీమేక్ అది తెలుగులోకి. అసలు తెలుగు ఇక్కడ ఉంది మనకి. అలా కొన్ని సినిమాలు రూపాలు మార్చుకొని క్యారెక్టర్లు మారిపోయి తిరిగి నూతనత్వం సంతరించుకొని వచ్చినప్పుడు కొన్ని ఆదరింపబడతాయి, కొన్ని నిరాదరింపబడతాయి. నాకైతే బాగా నచ్చిన సినిమాల్లో కాంతారావు గారు హీరోగా ఉన్న వాటిల్లో ఈ శ్రీనిలయం అనేది బాగా ఇష్టం. ఇది నాకు నచ్చిన ఆ చిన్న డైలాగ్ కోసం మిమ్మల్ని ఈ ఆడియో రూపంలో ఇబ్బంది పెట్టడం జరిగింది. బాయ్.